హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే ఫ్రెండ్స్, welcome back AF kitchen. ఎంతో సింపుల్గా చేసుకునే ఈ క్యాప్సికమ్ రెసిపీని ఒక్కసారి ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ఇదే రెసిపీ డిమాండ్ చేస్తారు ఇంట్లో వాళ్ళు. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది డీటెయిల్గా చూపిస్తాను చూడండి. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం అయితే ఫస్ట్ ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని దాని తర్వాత దీంట్లో కొన్ని ఆవాలు వేసుకోవాలి, హాఫ్ టేబుల్ స్పూన్. దాని తర్వాత కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకొని వేసుకోండి. దాని తర్వాత కరివేపాకు వేసుకోవాలి. దాని తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చిని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. కొంచెం ఆనియన్ 2 మినిట్స్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. న్యూ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇలా 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. దాని తర్వాత దీంట్లో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకో 2 మినిట్స్ కుక్ చేసుకుందాం. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు రైస్లో తిన్నా బాగుంటుంది, పుల్కాలో తిన్నా బాగుంటుంది, చపాతీలో తిన్నా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్విక్గా చేసుకోవచ్చు. దాని తర్వాత ఈ క్యాప్సికాన్ని కూడా ఇలా ఆనియన్ ఎలా కట్ చేసుకున్నామో అలాగే కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకోవాలి. ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకోవడం వల్ల క్యాప్సికమ్ తొందరగానే ఉడుకుతుంది. పెద్ద పెద్దగా కట్ చేసుకోవడం వల్ల కొంచెం మంచి లుక్ అనేది ఉంటుంది. అది ఎందుకు పెద్దగా కట్ చేసాం అనేది నేను ఇంకా మీకు ముందు ముందు చూపిస్తాను. ఇది క్యాప్సికమ్ కుక్ అయితే మంచిగా చాలా సాఫ్ట్ అవుతుంది, చాలా తొందరగా కుక్ అవుతుంది. అందుకోసమే అది మనకు మంచి లుక్ ఉండాలి కర్రీ అంటే కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మంచిగా ఒక 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక 2 టమాటోస్ వేసుకున్నాను. టమాటోస్ పైన కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఇలా వేసుకొని ఇంకొకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్ పైన, ఫ్లేమ్ అనేది లోలో పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి, క్యాప్సికమ్ అనేది టమాటో మొత్తం సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. దాని తర్వాత దీంట్లో కొంచెం గరం మసాలా పౌడర్ లేకపోతే ధనియాల పౌడర్ వేసుకోండి. ఇలా మంచిగా ఒక 2 మినిట్స్ కలుపుకోవాలి. క్యాప్సికమ్ అనేది ఇంకా కొంచెం 80% అయితే కుక్ అయిపోయింది. ఇక ఒక 20% అనేది ఇప్పుడు కుక్ అవుతుంది, చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇలా ఒక 5 మినిట్స్లో చేసుకోవచ్చు. మంచిగా బీట్ చేసుకొని ఉంచుకున్న కర్డ్ని 1 కప్ కర్డ్ తీసుకొని కర్డ్ వేసుకున్న తర్వాత మంచిగా బీట్ చేసుకొని వేసుకోవాలి. నాన్ స్టాప్గా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ అనేది హైలో పెట్టి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక పొంగు అనేది వచ్చేంత వరకు ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడు పెరుగు అనేది పగలకుండా మంచి గ్రేవీ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇలా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోండి. ఫ్లేమ్ అనేది హైలో పెట్టండి. ఇప్పుడు చూసారు కదా, ఇలా పొంగు వచ్చేటప్పుడు మూత పెట్టేసి లోలో పెట్టేసి కుక్ చేసుకోండి. చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చింది, కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని ఈ కర్రీ సర్వ్ చేయడానికి రెడీగా ఉంది. చూస్తున్నారు కదా, మంచిగా కుక్ అయిపోయింది. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత పైనుంచి కొత్తిమీరని వేసుకొని కర్రీ అనేది సర్వ్ చేసుకోండి. దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చిందా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందు ఉంటాను. Thank you for watching.